సో పూటకొక మీటింగ్తో డిఎస్సి అభ్యర్థులకు అయోమయానికి గురి చేస్తున్న మంత్రి బొత్స, విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు పూటకొక మీటింగ్ అయితే పెడుతూ ఉన్నారు. ఇక్కడ ప్రజలనైతే ముఖ్యంగా డిఎస్సి అభ్య అభ్య ఇక్కడ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారందరికీ కూడా బుర్రలు పని చేయకుండా ఉంటున్నాయి. సో మొత్తంగా చూసుకుంటే ఈ నెల ముప్పై నుంచి డిఎస్సి పరీక్షలు అంటూ ఒక్కసారిగా బాంబు అయితే పేల్చారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి హాల్ టికెట్లు కూడా అంటున్నారు. వెబ్ ఆప్షన్లు ఎప్పుడు పెట్టాలి, హాల్ టికెట్లు ఎప్పుడు వస్తాయి అంటే వెబ్ ఆప్షన్లకు టైం ఒక రోజే ఇస్తారా అంటే ముఖ్యంగా చూసుకుంటే వెబ్ ఆప్షన్లు కనీసం చూసుకున్నట్లయితే కనీసం మూడు నాలుగు రోజులు అయితే ఇవ్వాలి. కానీ మూడు నాలుగు ఐదు రోజులు ఇచ్చిన తర్వాత కరెక్ట్గా తర్వాత ఒక తర్వాత రోజుకే ఈ హాల్ టికెట్స్ అనేవి ఎలా వస్తాయి ఏంటి అనేది అంతా కూడా క్వశ్చన్ మార్క్గా తయారైందనమాట. కానీ మంత్రి గారు చెప్పడం మాత్రం చూస్తే ఇరవయో తారీఖు వెబ్ ఆప్షన్స్ అంటారు. అయితే ఇరవయో తారీఖున వెబ్ ఆప్షన్స్ అంటారు కానీ ఆ ఇరవై తారీఖున ఉదయాన్నే ఇవ్వరు, అవి ఏ అర్ధరాత్రికో ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మొత్తం మీద ఇరవై ఒకటికి ఎప్పుడో వెబ్ ఆప్షన్స్ ఇస్తారు. ఈ వెబ్ ఆప్షన్స్ వచ్చినాయని తెలుసుకోవడానికే చాలామందికి అయితే టైం పడుతుంది. వాళ్ళు ఇరవై రెండు ఆ టైంలో అప్లై చేస్తారు. సో ఇరవై రెండు ఇరవై మూడు అప్లై చేస్తే మళ్ళీ తర్వాత రోజున మళ్ళీ ఇరవై ఐదున హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ అంటున్నారు. ఇలా తక్కువ తక్కువ వ్యవధులతో ap dsc నిర్వహణ అంతా జరుగుతూ ఉంది. ఇలా మంత్రి గారు ఇలా చాలా తక్కువ టైంలో ఇలా చేస్తూ అభ్యర్థులను గందరగోళంకి అయితే గురి చేస్తూ ఉన్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.